హాయ్ ఫ్రెండ్స్, ముందుగా రైతు మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈ రోజు పత్తికొండ సంతలో ఉన్నాను ఫ్రెండ్స్ నేను. మీరు చూస్తున్నారు కదా ఈ ఎద్దులు, ఈ ఎద్దులు ఈ జత, ఈ కాడి వచ్చేసి ఒకటి యాభై ఐదుకైతే రైతులు చెప్తున్నారు. కానీ వ్యాపారస్తులు ఏం ఏ బేరం ఆడుతున్నారు అనేది చూడండి ఒకసారి.
నువ్వు చెప్పినాక ఇస్తావా, నన్ను అడిగినాక నువ్వు ఇస్తావా? మరి నువ్వు అడిగినాక మాకు మన్నికి అవుతుందా? మా చెప్పినాక నువ్వు ఇస్తావా? ఇప్పుడు ఎట్లా ఇస్తావు?
మరి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వ్యాపారస్తులు అయితే ఒకటి ముప్పై ఐదుకైతే అడుగుతున్నారు, కానీ రైతులు మాత్రం ఒకటి యాభై ఐదు అని అంటున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేయండి. ఇంకా ఈ సంతలో చాలా ఎద్దులుంటాయి, అవన్నీ మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను. వ్యాపారస్తులకు ఆ రేటు సరిపోక వాళ్ళు వెళ్ళారు. ఇక చూడండి, వేరే ఎద్దులు కూడా మీకు చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను. అలాగే చూస్తుండండి మన Naa Krushi channel. Friends, మీతో ఒక చిన్న విన్నపం, మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండి ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు, ఇవన్నీ ఉన్నాయి ఎద్దులు, దేశం ఎద్దులు, సీమ ఎద్దులు అవన్నీ ఉన్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట. ఇంకా వేరే రైతు దగ్గరికి వెళ్దాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ ఎద్దులు చూడండి. మరి ఈ ఎద్దుల యొక్క రేట్ ఎంత చెప్తారు, ఆ రైతు ఎక్కడి నుంచి వచ్చాడో పూర్తి విషయాలు కూడా తెలుసుకుందాం ఈ వీడియోలోని. చూడండి, చూడొచ్చు మీరు ఈ ఎద్దులు వెనుక భాగం నుంచి ముందర భాగం నుంచి బాగా చూడండి. ఎద్దులు అయితే చాలా బాగున్నాయి. రైతుతో అడిగి తెలుసుకుందాం. ఎవరన్నా?
కోస్గి
దోసి పోస్కి.
కోస్గి
ఎంతన్నా రేట్ ఎంత? ఒకటి ముప్పై ఐదు. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ ఎద్దులైతే ఒకటి ముప్పై ఐదు అని అంటున్నారు. మరి ఆ రేటు తగిన రేటేనా, సరిపోతుందా అనేటువంటిది కొద్దిగా కామెంట్ చేయండి మీ అభిప్రాయం కూడా. మీరు కూడా ఇలాంటి జత ఎప్పుడైనా కొన్నారా ఇంత ధర పెట్టి అనేటువంటిది మీ అభిప్రాయాలు, మీ అనుభవాలన్నీ కూడా కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇంకా కొంతమంది రైతులతో కూడా ఈ సంతలో మాట్లాడదాం ఫ్రెండ్స్. వాళ్ళ యొక్క అనుభవాలు, వాళ్ళ దగ్గర ఇంకా ఏమైనా ఎద్దులు ఉన్నాయా అనేటువంటిది పూర్తి సమాచారాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం.
మమ్మల్ని ఇట్లా
తీస్తాను,
మామూలుగా ఉంటామప్ప మేము, చూసుకుంటుంటాం యూట్యూబ్.
తెచ్చుకో తెచ్చుకోలేదా ఎద్దులు?
ఎద్దులే వ్యాపారం మామూలు వస్తుంటాం.
మామూలు వస్తుంటారు. ఉన్నాయా ఏమన్నా ఇంటి దగ్గర?
ఉన్నాయి, కోడలు ఉన్నాయి.
అమ్మేవి? యా ఊరన్నా?
చెన్నంపల్లి, తుగ్గలి మండలం, చెన్నంపల్లి,
చెన్నంపల్లి, తుగ్గలి మండలం.
పత్తికొండ తాలూకా.
ఏమైనా అమ్మేవి ఉంటే చెప్పండి, ఫోన్ నెంబర్ వస్తారు.
చెప్తా చెప్తా డెబ్బై ఆరు డెబ్బై రెండు
చెప్పండి ఫోన్ నెంబరు. డెబ్బై ఆరు డెబ్బై రెండు సున్నా ఎనిమిది సున్నా ఆరు డెబ్బై మూడు.
సున్నా ఎనిమిది సున్నా ఆరు డెబ్బై మూడు.
ఇవి ఎద్దులు ఉన్నాయన్న?
మూడు గంటలు ఉన్నాయి ఇంటికాడ. సరే సరే, ఓకే.
చెన్నంపల్లి,
తుగ్గలి మండలం, చెన్నంపల్లి, పత్తికొండ తాలూకా.
పత్తికొండ. సరేనా, అట్లే ఉండండి.
ఓకే అయింది కదా.